హలో ఎవరివన్, ఇక్కడ చూసే ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వచ్చేసి అంటే చిన్న సైజు బ్లౌజ్ అనమాట. 29, 30 వరకు అనమాట. 30 సైజు వాళ్ళకి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 28 హాఫ్ వచ్చిందండి, 29 పెడుతున్నాను. ఇలా 29 వచ్చిన దాన్ని 4 ఫోల్డ్ చేసుకోవాలండి. ఏ దానికైనా ఏ బ్లౌజ్ కానీ ఏ సైజు వారికైనా సేమ్ ఇలానే తీసుకోవాలి. ఇలా 4 ఫోల్డ్ చేసుకున్నప్పుడు 7 కాలు వచ్చిందండి. 7 అంటే 7కి 2 పాయింట్స్ ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఆ 2 పాయింట్స్ ఎక్స్ట్రాకి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని, 1 ఇంచ్ ఎందుకంటే మనము బ్యాక్ డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని తర్వాత వచ్చేసి 1.5 ఇంచ్ వచ్చేసి మనం ఖర్చుల కోసం పెట్టుకుని ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ కోసం 5 ఇంచులు అనమాట. మన షోల్డర్ లెంత్ అనేది 5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఎందుకంటే 5 ఇంచెస్ ఎందుకంటే 29, 30 వాళ్ళకి మనకి 5 ఇంచెస్ పెట్టుకుంటే షోల్డర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. 5, 4.5, 4 అంటే 4 ముక్కాలు అలా పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము నెక్ డీప్ అనేది బ్లౌజ్కి ఎంత ఉందో అంత చూసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలండి. మనకి ఎలా తెలుస్తుందంటే బ్లౌజ్ అనేది నడుం పార్ట్ దగ్గర వచ్చేసి మధ్యలోకి మర్చుకోండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ దగ్గరికి మధ్యలోకి మర్చుకుంటే రెండు 2 ఫోల్డ్ చేసుకొని ఒక దగ్గరకు పెట్టుకొని అప్పుడు చూసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ లూజు కానీ చంక లూజు కానీ తెలియాలంటే మనము నడుము లూజ్ పెట్టుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 7 కాలు వచ్చింది కదా, ఆ 7 కాలుకి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మనము చంక లూజ్ పెట్టుకుంటాం చూడండి. అక్కడికి 8 పెట్టుకున్నాం, 8 అని 8కి 2 పాయింట్లు ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మనమేమి మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని చూసుకొని అవసరం లేదు.
ఇక్కడ డాట్ బ్యాక్ డాట్ పాయింట్ కోసం వచ్చేసి 4 తీసుకున్నానండి. ఎవరికైనా సరే 4 తీసుకోవాలి లెంత్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా మెజర్మెంట్ తీసుకోవాలో చూపిస్తాను చూడండి, చాలా ఈజీ అండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకున్నాం కదా, మనకి అంటే మెజర్మెంట్ బ్లౌజు ఎలా ఉందో చూసుకోవాలండి. క్రాస్ ఉందా లేకపోతే స్ట్రైట్గా ఉందా, కొంచెం క్రాస్ ఉందా, ఎక్కువ ఉందా అని చెప్పి మనం చూసుకోవాలి. ఎందుకంటే మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉంటే అలా స్టిచ్ చేయాలి కదండి. ఇక్కడ వచ్చేసి ఇది క్రాస్ ఉందండి, అంటే కొంచెం ఏం లేదు, ఎక్కువగానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్ పెట్టుకున్నాను. ఇలా క్రాస్ పెట్టుకున్న దాన్ని మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే గీసేసుకోవాలి. అలా గీసుకున్న తర్వాత షోల్డర్ అనేది చూడండి, ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో మనం బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది ఇలా గీసేసుకొని ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా చూడండి, ఫ్రంట్ పార్ట్ పట్టి పెట్టి మనం మెజర్మెంట్ చేయాలండి.
రైట్ సైడ్ వచ్చేసి మనము ఉక్స్ పట్టి పెట్టుకుంటాం కదా, ఆ ఉక్స్
నెక్ డీప్ అనేది ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది చూడండి, ఇక్కడ మనం హాఫ్ ఇంచు ఖర్చులు కానీ వదిలేసుకొని తర్వాత వచ్చేసి రైట్ సైడు మనం ఉక్సు పట్టి ఉంది కదా, దాన్ని మెజర్మెంట్ తీసుకొని మనం ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఉక్సు పట్టి అనేది చూడండి, ఉక్స్ పట్టి కాదండి, సారీ. ఇక్కడ వచ్చేసి మనము డాట్ పాయింట్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. మెయిన్ డాట్ పాయింట్ వచ్చేసి నాకు 11 వచ్చిందండి. 11 వచ్చిన దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఆ 1 ఇంచ్ ఎందుకంటే మనం ఖర్చుల కోసం అండి. కింద హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింట్ దగ్గర చూడండి, షేప్ పట్టి దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదులుకొని ఇక్కడ వచ్చి హాఫ్ ఇంచ్ కింద వదులుకోవాలండి. ఇవి వచ్చేసి ఖర్చుల కోసం అనమాట. షేప్ పట్టి ఎక్కడికుందో అక్కడికి చూసుకొని మనం కరెక్ట్గా గీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం ఉక్సు పట్టీకి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మనం కింద పెట్టుకొని వదిలేసుకోవాలి.
ఉక్స్ పట్టి లెంత్ ఎంత ఉందో అంత కూడా
ఆ తర్వాత వచ్చేసి మనము ఉక్స్ పట్టీ దగ్గర డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం, తర్వాత వచ్చేసి కింద ఖర్చు కోసం మొత్తం కలిపి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని అలా మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము మెయిన్ డాట్ అనేది ఎంత ఉందో మెజర్మెంట్ బ్లౌజ్కి చూసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి 2 దగ్గరకు ఉందన్నమాట. ఆ 2కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఎందుకోసం అంటే ఖర్చుల కోసం. అస్సలు గుర్తుపెట్టుకోండి, ఖర్చులు అనేది అస్సలు మర్చిపోకూడదండి. ఇది వచ్చేసి 29 ఇంచెస్ బ్లౌజ్ కదండి. ఇది వచ్చేసి దీనికి నేను డాట్ పాయింట్ అనేది 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఎక్కువ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 1.5, కొంచెం తక్కువ ఉన్న మిడిల్ వాళ్ళకైతే 1.25 అలా పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి నేను వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి డాట్ పొడవు వచ్చేసి 2.5 పెట్టుకున్నాను. మనం మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే మనం డాట్ పాయింట్ వేస్తాం కదా, ఆ డాట్ పాయింట్ వేసినప్పుడు షేప్ అనేది ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. అలా ఖర్చులు అనేవి తగ్గిపోయినప్పుడు మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అనేది లెంత్ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోకుండా ఉండాలంటే మనము హాఫ్ ఇంచ్ సంక దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, కింద వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలి. అప్పుడు వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఫ్రంట్ పార్ట్ అనేది. చూడండి, ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి 11 వచ్చింది. తర్వాత నేను దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 12 పెట్టుకున్నాను.
ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ అన్నమాట.
ఇక్కడ వచ్చేసి చూడండి, దీన్ని కూడా మనం మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉందో సేమ్ అలానే పెట్టుకుని గీసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఖర్చులు కూడా వదులుకోవాలండి. ఖర్చులకు అనేది హాఫ్ ఇంచ్ కాదండి, కాలు ఇంచు వదులుకోవాలి నెక్ దగ్గర. తర్వాత వచ్చేసి షేప్ డాట్ అనేది ఎంత ఉందో చూసుకున్నాను. తర్వాత షేప్ డాట్ వచ్చేసి 2.5 ఉంది. తర్వాత 2.5ని ఇలా మార్కింగ్ చేసేసుకున్నాను. ఈ మార్కింగ్ మనకి ఎలా తెలియాలని ఇప్పుడు మనకి ఇలా కనపడుతుంది కదా ఈ మార్కింగ్ అనేది, మళ్ళీ ఇంకో ఒక సైడ్ ఇలా కనపడుతుంది, ఇంకొక సైడ్ ఎలా అని అనుకుంటున్నారా? అలా ఎలా తెలియాలంటే మనం వచ్చేసి మనకి మార్కర్ వీల్ ఉంటుందండి. మార్కర్ వీల్ తీసుకొని గీసామనుకోండి, బ్యాక్ సైడ్ కూడా పడిపోతుందండి. అది ఎంత అండి, 20 రూపీస్ ఏమో ఉంటుంది. మనకి థ్రెడ్స్ అవి అమ్ముతారు కదా, అక్కడ అమ్ముతారండి.
ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి సంక లూజ్ దగ్గర వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ అనేది కిందకి గీసుకున్నానండి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే 30, 29, 28 అలా కిందకి అంటే తక్కువ సైజు ఉన్న వాళ్ళకి వచ్చేసి హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. మనము ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి వచ్చేసి హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ పెట్టుకోవాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఇది నాకు అంటే స్టిచ్ చేస్తూ ఉండగా అర్థమైందనమాట.
ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థం కాకపోయినా, ఏమైనా కొంచెం డౌట్స్ ఉన్నా కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో చెప్తానండి మీకు అర్థమయ్యే విధంగా. ఇక్కడ వచ్చేసి మనము మార్కింగ్ ఎక్కడికుందో అలా అక్కడికి మనం చిన్నగా కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంటుంది అనమాట, పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఉండాలంటే మనం మార్కింగ్ మీదే చిన్నగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూసారా, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, ఆ 1 ఇంచ్ అనేది మనం ఫ్రంట్కి బ్యాక్కి ఉక్సులు పట్టి దగ్గర గ్యాప్ వస్తుంది కదా, అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే మనం ఇలా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకొని చూడండి, మీకు ఆ గ్యాప్ అనేది రాదు. ఇక్కడ వచ్చేసి సంక దగ్గర కూడా మనము డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం హాఫ్ ఇంచ్ అనేది వదులుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి ఖర్చులు అనేవి. చూడండి, ఇక్కడ నేను మార్కర్ వీల్తో గీస్తానండి. బ్యాక్ సైడ్ కూడా ఇంకో అంటే సెకండ్ సైడ్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం అనుకోండి, సెకండ్ సైడ్ కూడా మనకి బాగా కనపడుతుంది అనమాట.
ఈ వీడియో అనేది మీకు కొంచెం అర్థం కాకపోయినా కామెంట్లో పెట్టండి అని, ఏమీ అర్థం కాలేదో, ఎక్కడ ఏ పాయింట్ అర్థం కాలేదో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, ఈ ఫ్రంట్ దగ్గర ఉక్స్ పట్టి దగ్గర డాట్ అనేది మనం మెయిన్ డాట్ దగ్గరికి చక్కగా చూసుకొని అవసరం కూడా కొంచెం పైకి ఉండేలా మనం ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఇక్కడ ఈ డాట్ దగ్గర
కూడా మళ్ళీ మార్కర్ వేలు తీసుకుని ఇలా గీకేసుకున్నాం అనుకోండి, మనకి చాలా ఈజీగా ఉంటుందండి, వెతుక్కొని అవసరం లేదు. మనము స్టిచ్ చేసేటప్పుడు ఇలా మార్కింగ్ వేసుకోకుండా వేసుకున్నాం అనుకోండి, మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు అస్సలు అర్థం కాదనమాట. ఇక్కడ చూసారా, బ్యాక్ సైడ్ కూడా ఇలా మార్కింగ్ అనేది పడిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను మా టీస్ మార్క్ తోటి ఇలా గీసేసుకుంటున్నాను. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది ఈ మార్కర్ వీల్ అనేది తెచ్చుకుండి. ఇక్కడ వచ్చేసి ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. ఫ్రంట్ పార్ట్ని అంటే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఏ సైజు వారికైనా అంటే మనకి బ్లౌజ్ని బట్టి ఉంటుందండి. బ్లౌజ్ని బట్టి కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అనేది, అది వచ్చేసి మనం డాట్ పాయింట్లో కలిసిపోతుంది అనమాట. మనం ఇలా డాట్ పాయింట్ వేసినప్పుడు ఆ చెస్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది ఒకేలా ఉండి.
అండ్ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.